నేడు రాష్ట్రంలో మూడు వేల రూపాయలకు పెన్షన్లు పెంపు, మండలంలో కొత్త పెన్షన్లు మంజూరు. రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జునరెడ్డి వైఎస్ఆర్ పెన్షన్ కానుకను అందజేసిన ఎమ్మెల్యే. సిద్ధవటం మండలంలోని సిద్ధవటం గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకను తన చేతులు మీదుగా రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జునరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో వృద్ధులు, పెన్షన్దారులు తమ కాలు మీద వాళ్ళు నిలబడేయాలనే సంకల్పంతో పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని చేపట్టారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నేడు పెన్షన్ పెంపు చేసి పెన్షన్ కానుకగా కాకినాడలో నేడు జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తున్నారన్నారు. నవరత్నాలు అంటూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రానికి మరొకసారి సీఎంగా ఆశీర్వదించి తనను రాజంపేటకు ఎమ్మెల్యేగా చేయాలని రాజంపేట శాసనసభ్యులు శ్రీ మేడ వెంకట మల్లికార్జునరెడ్డి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ శ్రీకాంత్ రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు జగదీశ్వరరెడ్డి, మండల ఉపాధ్యక్షులు Narapureddy Srinivasulureddy, market yard chairman Deepam Lakshmidevi, మాజీ market yard chairman Ekula Rajeswarareddy, Jawahar Basha, J C S convener Rajasekhar Reddy, cooption సభ్యులు నూర్ బాషా, రాజశేఖర్ రెడ్డి, శోభన్ రెడ్డి, అవ్వారు జానకిరామయ్య, పి రవిశేఖర్ రెడ్డి, ప్రతాప్ నాయుడు, మండలంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధవటం మండలం మండలంలో జరుగుతున్నటువంటి ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, సింగిల్ విండో అధ్యక్షులకు, మండల ఉపాధ్యక్షులకు, మాజీ నాయకులకు, అలాగే ఎంపీటీ సభ్యులకు, సర్పంచులకు, పాత్రికేయులకు, ఇక్కడ ఉన్నటువంటి అవ్వాతాతలకు అందరికీ కూడా పేరు పేరున అధికారులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, అవ్వాతాతలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ సంవత్సరంలో అందరూ కూడా ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మాట ఏం చెప్పాడో అది తప్పకుండా. శివయ్య రా, జానకిరామ్ ఇక్కడే రెండు రెండు కుర్చీలు వేయండి మేడం. రా ప్రతాప్, ఇంకో మూడు కుర్చీలు రెండు కుర్చీలు వేయండి మా. మాట చెప్పిన ప్రకారం ప్రీతమ ముఖ్యమంత్రి గారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే విడతల వారీగా ప్రతి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచి నాలుగేళ్లలో ఐదేళ్లలో మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రియతమ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఈ యొక్క పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ముప్పై లక్షల చిల్లర ఉన్న పెన్షన్లు ఈరోజు అరవై ఆరు లక్షల పెన్షన్లు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఎందుకంటే చాలామంది చాలామంది అవ్వాతాతలైతేమి, వికలాంగులైతేమి చాలా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు పాదయాత్ర చేసినప్పుడు చాలామంది బాధలు కష్ట సుఖాలు వారికి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు ఇచ్చినప్పుడు, ఎందుకంటే గతంలో కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా ఉన్న రోజులు కూడా మనం చూసాం. ఆ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు ఒకే చెప్పారు, ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు ఉన్న వాళ్ళకున్న పరిస్థితుల ప్రకారం ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి మాట చెప్పడం జరిగింది. అదేవిధంగా మన వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత వాలంటీర్లు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరెవరు ఎవరెవరికి కరెక్ట్గా వారికి ఏజ్ ప్రకారం ఉన్నాయో వృద్ధాప్య పింఛన్లు అరవై ఏళ్ళు ఉన్నాయో వారందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా మనకు కూడా ఈ నాలుగున్నర సంవత్సరంలో దాదాపు ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా ప్రతి ఇంటికి ఒక వృద్ధాప్య పింఛను, వికలాంగ పింఛను ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతోంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఇంట్లో చూస్తున్నాం, కొంతమంది అవ్వాతాతలు ఉంటే అలాగే వికలాంగులు ఉంటే కన్న బిడ్డలు కూడా చూడలేని టయాలు రోజులు ఇళ్లలో చూసాం. కొన్ని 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 ఇళ్లలో అందరూ ఉండాలని చెప్పడం లేదు, కొన్ని కొన్ని ఇళ్లలో ఆ పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితి చూసి మన ముఖ్యమంత్రి గారు యోచించి తప్పకుండా ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అవ్వాతాతలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలి, వారి కంట్లో నేను వారికి కంట నీరు తరబెట్టకుండా వారి సంతోషం చూడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడు వేల రూపాయల పెన్షన్ ఈరోజు ఈ రోజు నుంచి మనం కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి గారు కాకినాడలో ఇదొక ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులందరికీ కూడా ఈరోజు మూడు వేల రూపాయల లెక్క అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నారు. కాబట్టి ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, మా ఆయన పాదయాత్ర చేసినప్పుడు నవరత్నాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదలు అన్ని విధాలా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళను కాపాడుకోవాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరంలో తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇచ్చి మనల్ని ఆర్థికంగా ఎదిగే విధంగా మనల్ని చూడడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండేది మన రాష్ట్రానికి మంచిది. కాబట్టి మీరందరూ సంతోషంగా ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం బాగుంటుంది, ఒక ఆదర్శంగా ఈ రాష్ట్రం నిలబడుతుంది దేశంలోనని చెప్పి మన ముఖ్యమంత్రి గారు తలంచి ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు, మనకు మనకు మన ముఖ్యమంత్రి గారు వృద్ధాప్య పింఛన్లు అయితేమి, అలాగే అమ్మఒడి అయితేమి, అలాగే ఎన్నో కార్యక్రమాలు మనకు ఇవ్వడం జరుగుతుంది పేదలందరికీ. కాబట్టి మనందరూ కూడా యోచించి రాబోయే కాలంలో తప్పకుండా మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా ఆయన మా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే రావాలని చెప్పి మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. పోతే మన మండలం వరకు ఎత్తుకుంటే దాదాపు ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది పెన్షన్లు మనం ఇస్తున్నాం ఈ మండలంలో. ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది పెన్షన్లకు గాను దాదాపు కోటి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు మనము ఈ ప్రతి నెల పెన్షన్గా ఒకటో తేదీ అవ్వాతాతలుగా వాళ్ళకి ఇంటికి వెళ్ళి మన వాలంటీర్లు పోయి ఇస్తున్నారని చెప్పి మీకు అందరికీ తెలుసు. కాబట్టి అదేవిధంగా ముందు ముందు తప్పకుండా ఈ విధంగా జరుగుతుంది. ఆ విధంగా జరిగే విధంగా చూసి ఇప్పుడు మళ్ళా కొంతమందికి తొంభై తొమ్మిది మందికి కొత్త పెన్షన్లు కూడా ఈ రోజు నుంచి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, తొంభై తొమ్మిదే కాదు, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న కంప్లైంట్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసి ఐదో తేదీలోగా ఇంకా కొంతమంది కొన్ని పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా పెన్షన్లు కూడా మీకు అందిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. పోతే ఒకటే ఒకటి చెప్తున్నాను, దాదాపు ఇప్పుడు నన్ను కూడా రెండు సార్లు మీరు ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలు నన్ను ఆశీర్వదించి ప్రతి ఒక్కరూ నన్ను రెండు సార్లు రెండు పర్యాయాలు ఎమ్మెల్యే చేశారు. ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తేనే అక్కడ ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే తప్పకుండా మీకు అందరికీ ఎలాంటి లోటు లేకుండా మేము ఎప్పుడూ మీకు ఒక సేవకునిగా మీకు పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. పోతే ఇవే కాదు, కొంతమంది ఏవేవో మా మీద మా మీద కొన్ని ఇబ్బందులు కొన్ని ఇబ్బందుల విషయాలు కూడా చెప్తూ ఉంటారు, నమ్మొద్దండి. ఎందుకంటే మేము ఎక్కడ తెలిసి కూడా ఎక్కడ తప్పు చేసే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా మేము న్యాయం చేసేదానికి ప్రయత్నించుంటాం తప్ప ఎక్కడ అన్యాయం చేసేదానికి ప్రయత్నించనని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పొరపాటుతో ఒకరికి న్యాయం చేయని పోయి ఇంకొకరికి చిన్న పొరపాటుతో అన్యాయం కూడా జరిగి ఉండొచ్చు. అది మా వల్ల కాదు, అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల అక్కడ ఉన్న దీనివల్ల తప్పు జరిగి ఉంటుంది తప్ప మేము ఎప్పుడూ ఎవరిని కూడా పల్లెత్తు మాట అనము, వారికి ఇబ్బంది జరిగే విధంగా మేము ప్రవర్తించమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకవేళ అటువంటి తప్పు జరిగింది మీరు భావించుంటే నిజంగా మీరు పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించాలి. ఎందుకంటే తెలిసి తప్పు చేయలేదు కాబట్టి క్షమించమని అడుగుతాండ. తెలిసి తప్పు చేసి ఉంటే తప్పకుండా మీరు మా మీద యాక్షన్ తీసుకోండి, తప్పకుండా మా మీద చర్య తీసుకోండి, తప్పులేదు. కాబట్టి మీరు ఏదన్నా మా వల్ల ఇబ్బంది జరగలేదు, మేము మేలు చేశామనేది ప్రజలకు తెలిస్తే తప్పకుండా మీరు ఆశీర్వదించి మమ్మల్ని మళ్ళీ మళ్ళీ గెలిపిస్తే తప్పకుండా అక్కడ జస్ట్ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటాం. అలాగే మీరందరూ కూడా మాకు అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీర్వాదాలు కావాలని చెప్పి మేము ప్రాధాయపడుతున్నాం. కాబట్టి తప్పకుండా మీకు సేవ చేసేదానికి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలైతే మా ముందున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ముందుంటాం, మీకు సర్వీస్ చేసేదానికి ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.